ఈరోజు వీడియోలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మం ముగ్గును చూపించబోతున్నాను. అందరికీ నమస్కారం, నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ముగ్గు అష్ట దళ పద్మం ముగ్గును చూపించబోతున్నాను. శ్రావణ మాసంలో ఈ ముగ్గును పూజగదిలో కానీ మనం కలశం పెట్టేటప్పుడు పీట మీద వేసుకుంటే చాలా మంచిది. ముందు ఇలా మూడు చుక్కలు పెట్టుకొని గీతలు గీసుకోవాలి. ఇలా మామూలుగా మనం పద్మం ముగ్గు వేసుకునేలాగా గీసుకున్న తర్వాత ఇలా లైన్స్కి ఎదురుగా మూడు చుక్కలు పెట్టుకోవాలి. గీతలకు స్ట్రైట్గా పెట్టుకోవాలి. అప్పుడు ముగ్గు మనకి చక్కగా రౌండ్గా రౌండ్ షేప్లో వస్తుంది. ఇలా గీతలకి స్ట్రైట్గా చుక్కలు పెట్టుకున్న తర్వాత ఒక చుక్క విడిచి ఇలా గీసుకోవాలి. ఇలా ముగ్గు చుట్టూరు ఇలాగే గీసుకోవాలి.
అని అసలు విషయాలు ఎక్కడా స్పందించలేదు.
ఇలా అన్నీ గీసుకున్న తర్వాత చుట్టూ ఇంకా మనం కలుపుకుంటూ రావాలి. ముగ్గు చుట్టూరు ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ రావాలి. ఈ ముగ్గు ఈ శ్రావణ మాసంలో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.